ఈరోజు చాలా ఆనందకరమైన విషయం ఇది. ఇప్పటి వరకు స్కూల్ విద్యా వ్యవస్థలో 600కి 600 మార్కులు, 600కి 600 మార్కులు సాధించిన వాళ్ళు ఎవరు లేరు. ఈ విజయం అనేది భాష్యం విద్యా సంస్థలకి సొంతం అవడం అనేది చాలా సంతోషంగా ఉంది. మా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ప్రణాళికా విధమైనటువంటి ప్రిపరేషన్ వల్ల మాకు ఈ విజయం సాధ్యమైంది. అదేవిధంగా నేహాంజని student hard worker, thinking power, అలాగే డెడికేటివ్ వర్కరు. దాని సందర్భంగా అమ్మాయి ఆ విజయం సాధించడం జరిగింది. ఆ అమ్మాయికి మారల్ సపోర్ట్గా తల్లిదండ్రులు కూడా నిరంతరం గైడ్లైన్స్ ఇస్తూ, టీచర్స్ చేసిన మిస్టేక్స్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తూ, లాంగ్వేజెస్లో మెయిన్ కాన్సన్ట్రేషన్ చేసి టెక్స్ట్ బుక్ రీడింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల 600కు 600 మార్కులు సాధించడం సాధ్యమైంది. ఈ విధమైనటువంటి ఎగ్జామ్స్కి ప్రిపరేషన్కి మన జోనల్ టీమ్ అని అకాడమిక్ టీం ఒకటి పిల్లలకి వాళ్ళ గైడ్లైన్స్ ఇస్తూ ప్రతి మిస్టేక్ని వాళ్ళు రెక్టిఫై చేస్తూ ఉంటారు. ఇది భాష్యం విద్యా సంస్థలో ఒక సీక్రెట్ ఆఫ్ సక్సెస్. దీన్ని గుంటూరు నుంచి మానిటరింగ్ చేస్తూ చైర్మన్ సార్ నిరంతర పర్యవేక్షణలో హనుమంతరావు గారి ద్వారా దీన్ని ఎప్పటికప్పుడు స్టేట్ లెవెల్ ఉన్న విద్యార్థులందరికీ ఈ ప్రోగ్రామ్ని అడాప్ట్ చేయడం వల్ల మాకు ఈ మంచి ఫలితాలు రావడం జరిగింది. సో దీనికి సహకరించిన తల్లిదండ్రులకు కానీ, విద్యార్థులకు కానీ, అలాగే పేరెంట్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ విజయంలో నాకు కూడా పాత్ర ఉన్నందుకు దీనికి అవకాశం ఇచ్చిన మా చైర్మన్ భాష్యం రామకృష్ణ గారికి, హనుమంతరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వి గోవిందరాజు, జోనల్ ఇన్ఛార్జ్.